హల్లెలూయా. మరి అంతటి దేవాది దేవుడు ఈరోజు మనతో ఒక మాటను జ్ఞాపకం చేయాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. మన క్రైస్తవులముగా, ఆత్మీయ బిడ్డలంగా, దేవుని బిడ్డలంగా మనము చేస్తున్న పెద్ద పొరపాట్లు ఏంటంటే, కానీ మన కంటికి మనం వినేదానికి అవి చాలా చిన్నవిగా అనిపిస్తాయి, కానీ దేవునికి చాలా వ్యతిరేకమైన పనులు అవి ఏమిటంటే, మొట్టమొదటిగా సీమంతాలు. క్రైస్తవులు సీమంతాలు చేయవచ్చా? రెండవదిగా క్రైస్తవులు పురుడు అంటారు కదా, సారీ, సీమంతం, మెచ్యూరిటీ ఫంక్షన్, ఈ రెండు ఈ రెండు మనం చేయొచ్చా చేయకూడదా అనేసి మనము చాలాసార్లు ఆలోచించాలి. దేవుని యొక్క వాక్కు ఇలాగ సెలవిస్తూ ఉన్నది, నీవు మనుషులనైనను మనుషుల యొక్క పద్ధతులైనను మనుషుల యొక్క ఆచారములైనను నువ్వు పాటించుకుని అని రాయబడింది. మనుషులైతే భూమి యందు కానీ ఆకాశమందు కానీ కనిపిస్తున్న చిహ్నములకు భయపడదురు, కానీ మీరు వాటికి భయపడకుడి అని రాయబడుతున్నాడు. మరి దేవుని యొక్క వాక్కు మనం వింటున్నాం, ఆచరిస్తున్నాం, పరిశుద్ధ లేఖనాలు మనం చదువుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాం. మరి మన వ్యక్తిగత జీవితంలో, మన కుటుంబ పరిస్థితులలో మనం ఏ రీతిగా మనం వెళుతున్నాం, మనం ఏ రీతిగా మనము నడతని వేస్తున్నాం ఒకసారి మనం ఆలోచించుకోవాలి. మనం లేఖనాలను మనం గమనించినట్లయితే చూడండి, యిర్మీయా గ్రంథంలో పదవ అధ్యాయము రెండు మూడు వచనాలు మనం చదువుకుంటే, అన్ని జనముల ఆచారములను అభ్యసించెప్పుకుడి, జనముల ఆచారములు వ్యర్థములు అని రాయబడింది. అవును నా ప్రియ సహోదరి సహోదరుడా, జనముల యొక్క ఆచారములు అవి వ్యర్థము. దేవుని యొక్క మాట మనకి ఏమని సెలవిస్తున్నాడంటే, ఈ రోజుల్లో మనం చాలా గమనిస్తే ఈ మెచ్యూరిటీ ఫంక్షన్స్, తన బిడ్డని వయసుకు వచ్చింది అనుకోండి, పెద్ద మనిషి అయింది అనుకోండి, తన యొక్క జీవితాన్ని మనమే అనేకులకి తెలియపరిచి దాన్ని ఏదో ఒక ఒక గొప్పగా ఒక పెద్ద ఫంక్షన్గా చేసి అనేక మందిని పిలిచి నీ బిడ్డ గురించి నీవే దాన్ని పబ్లిసిటీ చేసుకుంటున్నావు. చూడండి, లోకము కన్నుదృష్టి, యుగ సంబంధమైన దేవత కన్నులు మనోనేత్రం నుండి గుడ్డితనం చేస్తుందని వాక్యం సెలవిస్తున్నది. మరి ఈ రోజుల్లో ఎటువంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం, ఎటువంటి పరిస్థితుల్లో మనం ఉంటున్నామంటే, మరి ఇటువంటి సందర్భాలు మనకు అన్నీ తెలుసు, చూస్తున్నాం, వింటున్నాం, మాట్లాడుతున్నాం, అన్నీ తెలుసు. బట్ కానీ నీ విషయానికి వచ్చినప్పుడు నువ్వు ఎందుకు దారి తప్పిపోతున్నావు, నువ్వెందుకు బలహీనత చెందుతున్నావు? అనేక కుటుంబాలకు నువ్వు మంచి చెబుతున్నావు, అదని ఇదని అది చేయని ఎన్నో చెప్తున్నావు సలహాలు, గుడ్, వెరీ గుడ్, కానీ దేవుడు నిన్ను దీవించును కాక. కానీ నీ ఇంటి విషయానికి వచ్చినప్పుడు నువ్వెందుకు బలహీనత అయిపోతున్నావు? <laughs> ఒకసారి ఆలోచించాం. ఎందుకంటే ఈ లేఖనాలు బైబిల్ గ్రంథంలో నువ్వు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు నువ్వు పరిశీలన చేస్తే ఎక్కడ కూడా సీమంతం చేసినట్టు లేదు. రెండవదిగా ఎక్కడ కూడా మెచ్యూరిటీ ఫంక్షన్ చేసినట్టు లేదు. బిడ్డ వయసుకు వస్తే ఫంక్షన్లు చేయడాలు, బిడ్డ ఏం బిడ్డ పుట్టబోతుందని తెలియకుండా ముందుగానే సీమంతాలు చేయడాలు ఎవరు చేస్తారండి ఈ విధంగా? అన్ని జనుల ఆచారములు అవన్నీ. ఎందుకంటే వాళ్ళు చేస్తారు, పుట్టబోయే బిడ్డ లక్ష్మీదేవిగాను, లేకపోతే పుట్టబోయే బిడ్డ ఫలాని ఫలాని దేవుడిగాను పుట్టాలని. కానీ ఒక మానవుడు మానవ రీతిగా ఒక తల్లి రూపము ఒక తండ్రి రూపము పుట్టాలని అనుకోడు. ఏదో దేవుళ్ళ పేరు చెప్పుకొని దేవతల పేరు చెప్పుకొని ఇలాగా ఆలోచన చేస్తూ ఉంటారు వాళ్ళు. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే ముందుగానే కడుపులో ఉన్న శిశువుని ముందుగానే ఏం చేస్తున్నారంటే అలంకరిస్తున్నారు. అలంకరించడానికి దానికి పది మందిని పిలిస్తే పది మందికి ముందర కూర్చోబెట్టి ఇంకా నలుగు పెట్టుకోవడాలు, అది చేయడాలు, ఇది చేయడాలు, ఇవన్నీ ఎవరి సాంప్రదాయాలు? అన్ని జనుల ఆచారములు ఇవి. వాళ్ళకి తెలీదు పాపం. వాళ్ళు పితరులు ఏదైతే మొదలు పెట్టారో, పితరులు ఏదైతే జరిగిస్తున్నారో వాటి ప్రకారమే వారు జరిగించడానికి ప్రయత్నం చేస్తారు. మరి నీవు యేసుక్రీస్తు రక్తం చేత కడగబడి, కొనబడి, బాప్తిసం తీసుకొని ఆయన రక్షించబడి, మరి ఆయన నువ్వు నిలబడి వాక్యమందును ప్రార్థనందును సావాసమందును నువ్వు నిలకడగా నువ్వు జీవిస్తున్న నీవు ఏం ఆలోచన చేస్తున్నావు? ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ఇది ఒక ప్రశ్నగా ఉండొచ్చు, లేకపోతే ఒక జీవితంలో మన ప్రయాణంలో మనం వెళ్ళే దారి కరెక్ట్గా ఉందా లేదని ఒక సర్దుకోవడానికి ఈ వాక్యము, ఈ మాటలు. దయచేసి ఏదో ఎవరినో బాధ పెట్టాలని, ఏదో ఒక మాట చేత మిమ్మల్ని కృంగి పెట్టాలని కాదు. లేఖనాల ప్రకారము మనము చేయాలని, లేఖనాల ప్రకారం మనం ఆజ్ఞ ప్రకారం నడుచుకుంటే ప్రభు కూడా చాలా సంతోషించి ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. అందుకని చూడండి, అసలు సీమంతం అనేది లక్ష్మీదేవి ఆధారం చేసుకుని చేసే హిందూ సాంప్రదాయం అది. ఎందుకంటే వాళ్ళు అనుకుంటారు, మనకి ఆడబిడ్డ పుడితే మనకి లక్ష్మీదేవి ఇంట్లో కళ రావాలి, ఇంట్లో డబ్బు రావాలి, ఇలా కొన్ని కొన్ని వగేరా వగేరా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో మనకి వాటి గురించి వద్దు. ఈరోజు దేవుని బిడ్డలంగా మనం మాట్లాడుకోవాల్సింది, అన్ని జనుల ఆచారములు మనము చేయొచ్చా? అన్ని జనముల యొక్క పద్ధతులు మనము అభ్యసించవచ్చా? కానీ లేఖనాలు ఇలా సెలవిచ్చిన యిర్మీయా గ్రంథం పదో అధ్యాయం రెండు మూడు వచనాలు అక్కడ క్లారిటీగా రాయబడింది. రెండోదిగా, పుట్టిన బిడ్డ తర్వాత, బిడ్డ పుట్టిన తర్వాత నువ్వు కృతజ్ఞత కూడిక పెట్టుకోవచ్చు. దేవుడు నీకు చక్కని బిడ్డనిచ్చినాడని నువ్వు చూసి ఆనందించి సంతోషించి నీవును నీ కుటుంబము కలిసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలుపుట మంచిదే. కానీ బిడ్డ కనకముందే, కడుపులో ఉన్న శిశువుని నువ్వు చూడకముందే, మాట్లాడకముందే, ఏ బిడ్డ కన్నబోతుందని తెలియకుండానే నువ్వు కడుపులో ఉన్న బిడ్డ నిమిత్తం నువ్వు సీమంతము చేయడం అనేది అది ఆచారమా లేకపోతే పద్ధతే? అది మనం పరీక్షించుకోవాలి.
ఎవరి హృదయాలను కఠినం చేసే ఉద్దేశించిన మాటలు కాదు ఇవి. ఒకసారి దయచేసి, ఎందుకంటే నేను చూస్తున్న అనేక దిక్కుల అనేక ఫంక్షన్స్ జరుగుతున్నాయి, చేస్తున్నారు. కానీ చేస్తున్న వారు ఎవరంటే దేవుని బిడ్డలే, వాక్యం చదువుకుంటున్న వాళ్ళే, బైబిల్ చదువుకుంటున్న వారు, దేవుని ఆరాధిస్తున్న వారు, యేసు ప్రభుని తెలిసిన జనాంగమే ఈ పొరపాట్లు ఎక్కువ ఫంక్షన్లు చేస్తున్నారు. ఎక్కడ చూసినా మెచ్యూరిటీ ఫంక్షన్, తన కుమార్తెని బట్టి తానే పబ్లిసిటీ చేసుకుంటున్నాడు, నా బిడ్డ వయసుకు వచ్చిందని. కానీ కొంత ముందు గత కాలంలో అంతా ఏం చేసేవారంటే, బిడ్డ వయసుకు వచ్చినప్పుడు నా బిడ్డ వయసుకు వచ్చిందయ్యా అని పది మందికి తెలిపితే పది మంది తెలిసినప్పుడు వారు వివాహం నిమిత్తము ఆ బిడ్డ కోసము వస్తారు, మంచి చెట్లు అని ఉంటాయి అని కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. కానీ లేఖనాలు ఏం చెప్తున్నాయంటే, నీ బిడ్డని నీవే పబ్లిసిటీ చేసుకుంటూ అనేకులకు తెలియపరుస్తున్నావు. మరి లోకము చెడ్డదై ఉన్నది, లోకము దృష్టి చెడ్డదై ఉన్నది, లోకపు మాటలు చెడ్డవై ఉన్నాయి. లోకపు దృష్టి నీ బిడ్డల మీద, నీ సంతతి మీద పడినప్పుడు నీ బిడ్డ యొక్క తీరు, నీ బిడ్డ యొక్క నడత, నీ యొక్క బిడ్డ ప్రవర్తన, నీ బిడ్డ యొక్క మాట తీరులు ఇవన్నీ మారిపోవడానికి కారణము మనమై ఉంటాం. సో కాబట్టి తల్లిదండ్రులుగా మనం చేయవలసినటివి చేసుకుంటూ వెళ్ళాలి. తల్లిదండ్రులుగా మనం ఆలోచించాలి, బిడ్డలను ఏ దావలో నడిపించాలో అలా మనం నడిపించాలి. మరి ఏ పద్ధతిలో మనం ఉండాలో ఆ స్థితిలోనే మనం ఉండాలి. హల్లెలూయా. ఎందుకంటే దేవుని యొక్క మాటలు ఇలా సెలవిస్తున్నాయి. వాళ్ళు చేస్తారండి, వాళ్ళకి ఆడంబరాలు చేస్తారు, డంబములు చేస్తారు, హంగామా చేస్తారు, భయంకరమైన రకరకాలుగా అనేకులను పిలిచి గొప్ప విందు చేస్తారండి. బట్ ఆ విందు వెనక ఎంతో కష్టం ఉంటుంది, ఆ విందు వెనకాల ఎన్నో కన్నీరు ఉంటుంది, ఆ విందు వెనకాల ఎంతో అప్పు, చెయ్యి చాపు అప్పు చేసి మరీ చేస్తున్నారు కొంతమంది. కొంతమంది అప్పు చేసి మరీ చేస్తున్నారు ఫంక్షన్స్. ఎవరు చేయమన్నారు నేను? దాని వలన పేరు కోసమో, ప్రఖ్యాతి కోసమో, లేకపోతే బంధువుల కోసమో, స్నేహితుల కోసమో, ఎవరు ఏదో అనుకుంటారని నువ్వు అప్పు చేసి మరి నువ్వు ఫంక్షన్ చేస్తున్నావు. తర్వాత అప్పు అప్పుడు కట్టాల్సింది కూడా నీవే, ఫంక్షన్ చేస్తున్నది నీవే కాబట్టి నువ్వే భరించాలి. మరి అంతటి భరితమైన భారాన్ని నువ్వు మోయకూడదనే దేవుడు మనకి ముందుగానే హెచ్చరిస్తున్నాడు. నీ బిడ్డని నువ్వు ప్రార్థన పరంగా పెంచు, నీ బిడ్డని నువ్వు ఒక దేవుని నడతలు పెంచు, దేవుని ఆజ్ఞల గుండా పెంచు, దేవుని యొక్క భయము కలుగు చేయి, దేవుని యొక్క వాక్కు ద్వారా బ్రతికేలాగా నీ బిడ్డని నువ్వు జీవించడానికి నువ్వు చూడు. అంతేగాని నువ్వు ఎన్ని ఫంక్షన్స్ చేసినా, నీ బిడ్డని బట్టి నువ్వు పబ్లిసిటీ చేసుకున్నా కానీ దేవునికి దేవుని యొక్క ఆశీర్వాదము పొందుకోలేని వారమై అయిపోతున్నాం. పొందుకోలేని వారమై నువ్వు అయిపోతున్నావు అంటే దానికి కారణం దేవుని చెప్పిన మాటలు చేయకుండా, దేవుని యొక్క ఆజ్ఞను నువ్వు ధిక్కరించి దేవునికి వ్యతిరేకంగా నువ్వు జరిగించినప్పుడల్లా దేవుని యొక్క ఆశీర్వాదానికి నువ్వు దూరం అయిపోతున్నావు. హల్లెలూయా.
బిడ్డ పుట్టిన తర్వాత మనము కృతజ్ఞత కూటం ఏర్పాటు చేయవచ్చు, కానీ ముందే ఇలాంటివి చేయకూడదు. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, మత్తయి సువార్త పదహైదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఇలా రాయబడింది, మనుషులలో కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. ఇప్పుడు నువ్వు అనుకుంటావు, బిడ్డ పుట్ బిడ్డ పుట్టక ముందే నువ్వు కూడికిని పెడతావు, బిడ్డ పుట్టక ముందే నువ్వు కృతజ్ఞత కూడికి పెడతావు, నువ్వు ప్రార్థన పెడతావు ఇంట్లో. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, మనుషులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. చూడండి, అది వ్యర్థమైన ఆరాధన అంట, అది వ్యర్థమైన కృతజ్ఞత అంట, అది వ్యర్థమైన ప్రార్థనని ఈ మాట ద్వారా మనం కొన్ని పరిశీలించవచ్చు. ఎందుకంటే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఎటువంటి ఏ వ్యక్తిగత స్థితిలో ఉన్నావో మరి దేవుడు లేఖనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మెచ్యూరిటీ ఫంక్షన్స్ చేస్తున్నారు, బిడ్డ పుట్టక ముందే సీమంతాలు ఫంక్షన్లు చేస్తున్నారు. చూడండి ఒకసారి, ఇవన్నీ మనకి లేఖనాలకి వ్యతిరేకమేవి. ఇవన్నీ ఎవరు చేస్తారండి? ఏదో లోకరీతిగా జీవించే వాళ్ళు, లోకంలో ఉన్నారు ఉన్నవారు. యవనస్తులు ఈ కాలంలో ఎంతోమంది చెడిపోతున్నారండి. చూడండి, పెద్ద పెద్ద బ్యానర్లు వేస్తారు, నా కుమార్తె వయసుకు వచ్చింది, ఫంక్షన్ చేస్తున్నాను, అందరు రావాలని ఏం చేస్తున్నారంటే పెద్ద పెద్ద బ్యానర్లు వేసి తన కుమార్తెని ఫోటోలు వేసి చూపిస్తున్నారు లోకానికి. ఎంత బాధాకరం చూడండి. నీ బిడ్డను నువ్వే పబ్లిసిటీ చేసుకుని, నీ బిడ్డను నువ్వే చూపించుకుని, పెద్ద పెద్ద బ్యానర్ వేసుకొని నీకు నీ బిడ్డను నువ్వు అలంకారం చేసి ఒక అందమైన ఫోటో పెడితే లోకము శరీరాశలతో కూడి ఉన్నది. ఒక్కసారి ఆలోచించండి నా ప్రియ దైవ జన పిల్ల బిడ్డలారా, శరీరాశలతో కూడి ఉన్నది లోకం. లోకము శరీరాశలతో కూడి ఉన్నది. పై రూపాలను చూసి శారీరకంగా ఆశ కలిగిన వారు ఎంతోమంది ఉంటున్నారు. పై రూపాలను చూసి ఆశ కలిగిన వారు ఎంతోమంది ఉన్నారు. పై రూపాన్ని చూసి మాట్లాడుకునేవారు, సనుక్కునేవారు, గొనుక్కునేవారు, అందచందాలతో మోసకరమైన మాటలతో మోసపుచ్చేవారు ఎంతోమంది ఉంటున్నారు. మరి వాటిని వాళ్ళందరికీ నువ్వు అవకాశం ఇస్తున్నావంటే తల్లిదండ్రులుగా నువ్వు చేస్తున్న మెచ్యూరిటీ ఫంక్షన్. నీ బిడ్డ వయసుకు వచ్చిందా, నీ బిడ్డ నీ బిడ్డను బట్టి దేవుని కృతజ్ఞత కలిగి నువ్వు ఇంట్లో ప్రార్థన చేసుకో. గొప్ప గొప్ప హంగామాలు చేయొద్దు. నీ సంఘ సేవకుని పిలిపించుకో, ఇంట్లో కూర్చో, ఇంట్లో వరకు నువ్వు ప్రార్థన చేసుకో, దేవుని కృతజ్ఞత కలిగి నువ్వు జీవించు. బ్యానర్లు వేయడాలు, పెద్ద పెద్ద బ్యానర్లు, పత్రికలు, మండపాలు, పెద్ద పెద్ద హంగామా చేయడాలు, దానివల్ల నీవు పొందుకునేది ఏమీ లేదు.
దానివల్ల నీ పొందుకునేది ఏమి లేదు. కానీ లోకమనే కనుదృష్టి నీ బిడ్డ మీద పడేటట్టు అవకాశం ఇస్తున్నది నీవై ఉంటావు దానికి కారణం. హల్లెలూయా. దయచేసి అర్థం చేసుకోండి, చేయకూడదు మనం. నువ్వు ప్రార్థన పరుడివై, నువ్వు ప్రార్థన పరురాలివై, నీవు నీ కుటుంబం యెహోవాని సేవించినప్పుడు మరి యెహోవా చెప్పిన కార్యములను, యెహోవా చెప్పిన ఆజ్ఞలను, ఆయన చెప్పిన మాటలను ఫాలో చేయకపోతే ఎలా? నిన్నుగానే నువ్వు ఉండిపోతే ఎలా? అందుకని అక్కడ లేఖనాలు మనుషుల పద్ధతులు, మనుషుల ఆచారంలో మీరు అధ్య అభ్యసించకూడదని రాయబడింది. వాటిని అభ్యసించకూడదు మనం, ఎందుకంటే అవన్నీ వ్యర్థం. చూడండి, దేవుడే దీవించకపోతే, దేవుడి కన్ను దృష్టి నీ బిడ్డల మీద పడకపోతే నీ బిడ్డలకి ఎక్కడి నుంచి వస్తుంది ఆశీర్వాదం? ప్రజలు ఇస్తారా? ఈ లోకపు ప్రజలు ఇస్తారా? ఈ లోకపు శరీరదారులు నీ బిడ్డను ఆశీర్వదించగలుగుతారా? వారి పైకి అలా ఆశీర్వదించాల్సిందే. కానీ జీవిత కాలమంతా నా యేసు నీ బిడ్డలను దీవించాలంటే నువ్వు దేవుని ఆజ్ఞను నువ్వు గైకొనాలి. హల్లెలూయా. దేవుని ఆజ్ఞను నువ్వు గైకొనాలి, దేవుని మాటలకు లోబడాలి, దేవుని వాక్యకు నువ్వు స్థిరముగా నిలిచి నువ్వు నడుచుకున్నట్లయితే దేవుని నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. హల్లెలూయా. మరి మెచ్యూరిటీ ఫంక్షన్స్, మరి సీమంతాలు, ఇవన్నీ దేవుని బిడ్డలంగా క్రైస్తవులుగా మనం చేయకూడదండి. ఇవంతా లోకాచారాలు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉన్నాయి. కొందరు హిందూ సోదరులు వీటిని రహస్యంగా ఉంచుతారు. చూడండి, కొంతమంది హిందూ సోదరులు అయితే కొంతమంది వాళ్ళు వాళ్ళ బిడ్డలు మెచ్యూరిటీ అయినప్పుడు ఎవరు చెప్పుకోరు. వాళ్ళు వాళ్ళు పక్కింటి వాళ్ళు కూడా చెప్పుకోరు. వాళ్ళ చుట్టాల వరకు చెప్పుకొని ఇంట్లోనే దాచిపెట్టుకుంటారు. వాళ్ళ ఫంక్షన్స్ హంగామా చేయరు కొంతమంది, అందరు కాదు కొంతమంది. కానీ క్రైస్తవులలో ఎక్కువ చేసేది ఎక్కువ చేసేది దేవుని బిడ్డలే ఎక్కువ చేస్తున్నారు. హంగామాలు చేసి దేవుని బిడ్డలే, హంగామా చేసి దేవుని బిడ్డలే. ఇంకో మాట చెప్పనా, బైబుల్ చదువుకుంటున్న వ్యక్తులే రౌడీజం చేస్తున్నారు, తాగుబోతుతనం చేస్తున్నారు, వ్యభిచారం చేస్తున్నారు, దొంగతనాలు చేస్తున్నారు. వీరందరూ ఎవరంటే యేసు ప్రభుని ఎరిగిన జనాంగమే, ఆరాధనకి వెళ్ళే జనాంగమే, ప్రభు బిడ్డలే, బైబిల్ చదువుకునే బిడ్డలే, ప్రార్థించే బిడ్డలే. చూడండి ఎంత తిరుగుబాటు చేస్తున్నారు. తిరుగుబాటు చేస్తున్న వ్యక్తి పేరు ఏముంటుంది తెలిసిన? సంసోన్ ఉంటుంది, సీమోన్ ఉంటుంది, పేతురు అని ఉంటుంది, డానియేల్ అని ఉంటుంది, వాళ్ళ పేర్లు. కానీ ఎక్కడ చూసినా రౌడీజం చేసేది ఎవరంటే దేవుని బిడ్డలే. ఆ పేర్లన్నీ చూడండి, ఆ పేరుకు తగ్గ జీవితం లేదు. పేరు ఒకటి ఉంటుంది, జీవితం ఒకటి ఉంటుంది. జీవితానికి తగ్గ పేరు ఉండదు, పేరుకు తగ్గ బ్రతుకు ఉండదు, బ్రతుకు తగ్గ నడత ఉండదు, నడతకు తగ్గ మాట తీరు ఉండదు, మాట తీరుకు తగ్గ చూపులు ఉండవు, చూపుకు తగ్గట్టు ప్రవర్తన ఉండదు.
వీళ్ళందరూ ఎవరని చూస్తే ప్రభువుని నమ్ముకున్న బిడ్డలే. ఎంత బాధాకరమండి. అప్పుడు నువ్వేం పొందుకుంటున్నావు, నువ్వేం నేర్చుకున్నావు, నువ్వేమి నడత నేర్చుకుని నువ్వు నడుచుకుంటున్నావు, నీ జీవితంలో నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఎక్కడికి వెళుతున్నావు, నువ్వేం మాట్లాడుతావు ఒకసారి ఆలోచిస్తున్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, వీళ్ళందరూ ఎవరైనా చూస్తే ప్రభు నమ్ముకున్న బిడ్డలే. చాలా బాధాకరంగా ఉంటుంది ఇవన్నీ తలుచుకుంటే. I really అండి, మనం ఎంతోమందిని మనం చూస్తుంటాం, వాళ్ళ పేర్లు చాలా చాలా గొప్ప పేర్లు, బైబిల్లో పేర్లే ఉంటాయి. కానీ వాళ్ళ మాట తీరులు, వాళ్ళ ప్రవర్తన తీరు, వాళ్ళ నడత తీరు భయంకరంగా ఉంటాయి. సో కాబట్టి మనము నీ బిడ్డ మెచ్యూరిటీ అయిందా, నువ్వు హంగామా చేయొద్దు. కృతజ్ఞత కలిగి దేవుని సన్నిధిలో నమ్మకంగా నువ్వు జీవించు. నీ బిడ్డకి తగిన ఆశీర్వాదం దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించి దేవుడు గర్భఫలాన్ని బహుమానంగా నీకు ఇచ్చాడా? బహుమానాన్ని బట్టి దేవుడు నీకు ఇవ్వబోతున్న సంతతిని బట్టి కాన్పు అయిపోయిన తర్వాత నీవు నీ బిడ్డలు ఇద్దరు కలిసి దేవుని కృతజ్ఞత కలిగి ఉండండి. నీ కుటుంబంగా బిడ్డ బయట రాకుండా కడుపులో ఉన్న బిడ్డను అలాగే ఉంచి ఏదేదో తారతమ్యాలు పెట్టుకొని ఏదేదో పితరులు చెప్పారు, మామలు చెప్పారు, అత్తలు చెప్పారని ఇలా చేయకండి. మనమే చెప్పాలండి. చదువు లేని వాళ్ళకి నువ్వు చదివి చెప్పాలి, ప్రార్థన తెలియని వాళ్ళకి ప్రార్థన చేసి నువ్వు చెప్పాలి. నువ్వే ఆ విధంగా ఉంటే ఇంకా వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడి నుంచి నువ్వు ఈ మాటలు వింటున్నావు, మరి ఏ స్థితిలో నువ్వు ఉంటున్నావు? కాబట్టి నువ్వు ఈ మాటలు చాలా జాగ్రత్తగా నువ్వు వింటున్నావు నేను నమ్ముచున్నాను. అలాగే చూడండి, విశ్వాసులు కొన్ని కొన్ని చోట్ల ఏం చేస్తారంటే పరిశుద్ధ వివాహం అంటారు. కానీ అక్కడ పరిశుద్ధ వివాహం ఉండదు. ఏదో రకరకాలుగా చేస్తూ ఉంటారు, రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. సాంప్రదాయాలు అంటారు, అన్యాచారాలు అంటారు, అదంటారు, ఇదంటారు, వగైరా వగైరా ఏదేదో చెబుతూ ఉంటారు. బట్ అటువంటి సందర్భాలలో యాజ్ పర్ సేవకులుగా ఎవరన్నా ఉంటే అటువంటి వాటిలో మౌనంగా ఉంటే మంచిది. ఎందుకంటే రెండవ తిమోతి గ్రంథంలో మూడవ అధ్యాయము ఐదవ వచనంలో ఇలాగ రాయబడింది, విశ్వాసులు వినని ఎడల విశ్వాసులు వినని ఎడల ఆ విషయాన్ని వారికే వదిలేసి ఊరుకుండవలెనని రాయబడింది. అంటే ఈ మాట ఏంటి? ఒకవేళ విశ్వాసులు వచ్చి నా బిడ్డ పెద్దదైందయ్యా, నా బిడ్డకి ఫంక్షన్ చేయాలా, అయ్యా మా ఇంట్లో సీమంతం చేయాలా అని అని పట్టుబట్టారనుకోండి. బట్ ఒక సేవకునిగా ఒక సేవకురాలుగా మీరు చేయాల్సిన పని లేఖనాలు ఎత్తి చూపించండి.
విన్నారా? దీవించబడతారు. విన్నారా? దేవుని సన్నిధిలో భయం ఉన్నదని నువ్వు నమ్ము. విన్నారా? దేవుడు వాళ్ళకి తోడుగా ఉన్నాడని నువ్వు నమ్ము విశ్వాసంతో. నమ్మలేదా? లేదు చెయ్యాలి, మా అత్త ఒప్పుకోలే, మా మామ ఒప్పుకోలే, మా బంధువులు ఒప్పుకోలే, మా చుట్టాలు ఒప్పుకోలే, ఈ ఫంక్షన్స్ మనం చెయ్యాలి అని పట్టుబట్టారనుకోండి, ఇంక మీరు చేసేది ఏమి లేదు, సేవకులుగా మీరు చేసేది ఏమి లేదు. అందుకని అక్కడ రెండో తిమోతిలో మూడో అధ్యాయం ఐదో వచనం ఇలాగ రాయబడింది. అక్కడ ఏం రాయబడింది? మనుషు విశ్వాసులు వినని ఎడల, విశ్వాసులు వినని ఎడల సేవకులు ఏం చేయాలంట? ఆ విషయం వారికే వదిలేసి తాము ఊరుకుండటం మంచిదని రాయబడింది. ఆ విషయాన్ని వాళ్ళకే వదిలేయండి. నువ్వు మీరు ఊరికే ఉండండి చాలు. వెళ్ళి మిమ్మల్ని ఆ టైంకి పిలిచారా, ఆ టైంకి వచ్చి పిలిచి అయ్యా ప్రార్థన చేయను, ప్రార్థన చేసి మీ పని మీరు ముగించుకొని వచ్చేసేయండి. ఎందుకంటే వాళ్ళు నీ మాట వినని వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు దేవునికి దేవుని వాక్యానికి లోబడిన వారు. మరి లోబడనొల్లని ప్రజలను వారి ఎదుట నిలబడినా వేస్ట్. కాబట్టి వింటే దేవుని లేఖనాల ప్రకారం జరిపించండి, వినకపోతే ఆ విషయం వాళ్ళకే వదిలేసి మీరు మౌనంగా ఉండండి. ఇది నా చిన్న సలహా. బట్ ఏది ఏదేమైనప్పటికీ దేవుని బిడ్డలంగా, దేవుని ప్రజలంగా మనం చేయాల్సిన పని చేయాలి. మనం వెళ్ళాల్సిన త్రోవలో మనం వెళ్ళాలి, మనం నడవాల్సిన నడతలో మనం నడుచుకోవాలి. హల్లెలూయా. అందుకనే లేఖనాలు స్పష్టంగా మనకు చెబుతున్నాయి, ఫంక్షన్స్, మెచ్యూరిటీ ఫంక్షన్స్ ఇవన్నీ కూడా మనం చేయకూడదండి. ఎందుకంటే అవి ఒక విగ్రహంలాగా మారుతుందంట, అవి ఒక విగ్రహంలాగా మాట్లాడుతుంది, మారుతుంది. నీ ఫంక్షన్ ఒక విగ్రహంలాగా మారుతుంది, నీ నడత ఒక విగ్రహంలాగా మారుతుంది, నీ ప్రవర్తన ఒక విగ్రహంలాగా మారుతుంది. అవి నువ్వు చేస్తున్న ఫంక్షన్లో వస్తున్న బంధువుల నిమిత్తం, స్నేహితుల నిమిత్తం నువ్వు చేస్తున్న ఆ యొక్క డిన్నర్ విషయం కావచ్చు, లేదంటే అనేకమైన నగలు కావచ్చు, నటరు కావచ్చు, లేదా పలుకుబడి నిమిత్తం ఏదేదో హంగామా చేయొచ్చు. కానీ ఇవన్నీ కూడా నీ హృదయంలో ఒక విగ్రహంలాగా తయారవుతుంది. హల్లెలూయా. ఒక విగ్రహంలాగా తయారవుతుంది. అందుకనే అక్కడ లేఖనాలను ఒక మాట మీకు చెప్తా చూడండి. మొదటి సమూయేలు గ్రంథంలో పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం అక్కడ ఇలాగ రాయబడింది, ఆయనను విసర్జింపకుడి, ఆయనను విసర్జింపు వారు ప్రయోజనము మాలినవై రక్షింపలేని మాయా స్వరూపులను అసు అనుసరించుదురు. నిజముగా అవి మాయే. వాటిని అనుసరిస్తున్నారే కానీ దేవుని మాటలు ఎవరు అనుసరించడం లేదు. అవన్నీ మాయ వంటివే అని రాయబడింది అక్కడ. మరి వా మాయ వంటి మాటలకు, మాయ వంటి కార్యాలకు, మాయ వంటి ఫంక్షన్లకు నువ్వు పడిపోతున్నావంటే నువ్వు విగ్రహంలో ఇంకా పడిపోతున్నావు. నువ్వు దాన్ని ఒక విగ్రహారాధనగా నువ్వు చేస్తున్నావు.
అది నీ జీవితంలో ఒక విగ్రహంలాగా తయారైపోతుంది. అందుకనే అన్ని జనుల ఆచారములు మీరు అభ్యసించుకుడి అని రాయబడింది. హల్లెలూయా. అందుకనే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి మనం మెచ్యూరిటీ ఫంక్షన్ చేసేటప్పుడు, సీమంత ఫంక్షన్ చేసేటప్పుడు ఆలోచన చేసి వాక్య లేఖనాలను చదివి తేటగా సేవకులను అడిగి తెలుసుకోండి. లేదు మీకు తెలుసుంటే మీరు చదువుకోండి. అనుసరించి మనం నడుచుకొని ప్రభు నామాన్ని మహింపరిచి ఆయన రాజ్యాన్ని ఈ భూమి మీద స్థిరపరుస్తాం. ఆయన ప్రేమను అనేకులకు వెల్లడి చేద్దాం. దేవుని కృప మీకు తోడే ఉండి నడిపించును కాక. May God bless you and praise Lord. Amen.